అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల సంచలనం. ప్రభుత్వానికి ఏడాది సమయం. సిపిఎస్ గ్రాట్యుటీ బకాయిలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సిపిఎస్ ఉద్యోగులు చలో విజయవాడ కార్యక్రమం ఈరోజే. ఏపీ సిపిఎస్సి నేతృత్వంలో ధర్నా చౌక్లో ఆందోళన అయితే చేయబోతున్నారండి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మంత్రి నారా లోకేష్ గారికి ఆహ్వానం. కార్యక్రమానికి ఉభయలు దూరం. చలో విజయవాడ తాము పిలుపు ఇవ్వలేదు, జాగరూకత వ్యవహరించాలి. ఏపీ సిపిఎస్ఈఏ అనుబంధం సంఘం. సో ఇక్కడ పాత పెన్షన్ పథకాన్ని పునరుద్ధరణ కోరుతూ సిపిఎస్ ఉద్యోగుల సంఘం ఏపీ సిపిఎస్ఈఏ మంగళవారం చలో విజయవాడను తలపెట్టింది. ధర్నా చౌక్లో నిర్వహించే చలో విజయవాడలో వేలాది మంది సిపిఎస్ ఉద్యోగులు పాల్గొనబోతున్నారు. ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్లను ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వీరిద్దరూ పాల్గొనే అవకాశం లేదని తెలుస్తుంది. క్రిందటి వైసీపీ ప్రభుత్వ హయాంలో దగాకు గురైన సిపిఎస్ ఉద్యోగులు పాత పెన్షన్ స్కీమ్ను సాధించుకునేందుకు చలో విజయవాడ వంటి పోరాటాల స్ఫూర్తితో ముందుకు సాగుతున్నామని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కోరుకొండ సతీష్ తెలిపారు. ఇది ప్రభుత్వంపై చేస్తున్న పోరాటం కాదని, కేవలం తమ న్యాయబద్ధమైన సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కోసం చేస్తున్న ఆందోళన మాత్రమేనని అన్నారు. క్రిందటి ప్రభుత్వ ఓపీఎస్ ఇస్తామని నమ్మించి జీపీఎస్ పేరుతో సిపిఎస్ ఉద్యోగులను మోసం చేసిందన్నారు. నమ్మక ద్రోహానికి పాల్పడిన క్రిందటి ప్రభుత్వానికి సిపిఎస్ ఉద్యోగులు తగిన బుద్ధి అయితే చెప్పారని తెలిపారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో గతంలో ఫ్యామిలీ పెన్షన్, గ్రాట్యుటీలు వంటివి సాధించుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వంపై తమకు సంపూర్ణ నమ్మకం ఉందని తమ ఆవేదన చెప్పుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మేము ఆందోళనకు పిలుపివ్వలేదు, ప్రభుత్వానికి ఏడాది సమయం ఇస్తున్నామని చెప్పేసి కరిమి రాజేశ్వరరావు గారు చెప్పడం జరిగింది. ఏపీ సిపిఎస్ ఉద్యోగుల సంఘం తరఫున తాము ఎలాంటి ఆందోళన పిలుపునివ్వలేదని ఏపీ సిపిఎస్ఈఏ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాబీ పడాన్, కరిమి రాజేశ్వరరావులు తెలిపారు. సోమవారం ఈ మేరకు ఆయన ఒక ప్రకటన విడుదల చేస్తూ అధికారం వచ్చినట్టు నుంచి తమకు ఒక ఏడాది సమయం ఇవ్వాలని ప్రభుత్వం కోరడం జరిగిందని తెలుపుతూ తాము ఏ విధమైన ఆందోళనకు ప్రకటన చేయలేదని తెలిపారు. గతంలో సీఎం ఇంటి ముట్టడి పేరుతో అత్యుత్సాహం ప్రదర్శించడంతో వేలాది మందిపై కేసులు నమోదయ్యాయని రాజేశ్వరరావు గారు చెప్పారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా అప్డేట్స్. పెండింగ్లో ఉన్నటువంటి ఈ అంశాన్ని క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు.